లేదా సీసీటీవీ కెమెరా పెట్టుకోండి, ఇక్కడంతా ఎదురుగానే పెట్టుకోండి. ఇన్ఫార్మ్ చేయరు. డ్రింకింగ్ జరుగుతుందని మరి ఎందుకు చెప్పరు మీరు? అంటే మీ వాళ్ళని మీరే సపోర్ట్ చేస్తున్నారు.
सर, दो मारू।
ఆదోని ప్రజలందరికీ నమస్కారం. ఒక ఎంక్వైరీ మీద ధూల్షా పహల్వాన్ మాస్క్ గురించి దర్యాప్తు చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళు చెప్పిన విధంగా ఇక్కడ కొంచెం ఓపెన్ డ్రింకింగ్, పబ్లిక్ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. వెంటనే పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా మేము దానికి రెస్పాండ్ అయ్యి అక్కడ ఏం జరుగుతున్నాయో అవన్నీ మేము కంట్రోల్ చేయడానికి మాకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మాకు కొన్ని ప్లేసెస్లో తెలియవు. ఎందుకంటే ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా, ఇదేం ఊరి బయట లేదు కాబట్టి ఇక్కడ ఇలా జరుగుతానంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఖచ్చితంగా దీని మీద మేము దృష్టి సారించి బీట్ వాళ్ళని కూడా ఇక్కడ ఒక పాయింట్ వేసి సర్వేలెన్స్ అనేది పెడతాము. ఇలాంటివి ఇంకెక్కడ ఉన్నా కూడా వెంటనే నా దృష్టికి డైరెక్ట్గా మీరు తీసుకొని రావచ్చు. వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. Thank you.